ఇంకా మేము వాడపల్లిలో దర్శనం అయితే బాగా చేసుకున్నామండి. ఇంకా వాడపల్లిలో దగ్గర దగ్గర 3కి అయితే స్టార్ట్ అయ్యాము. ఇంకా ద్రాక్షారామం అయితే ఊర్లోకి అయితే వచ్చేసామండి. మీరు చూస్తున్నారంట ద్రాక్షారామం టెంపుల్ స్ట్రీట్. ఇక్కడికి 43 కిలోమీటర్స్ వచ్చింది. చూశారు కదా, ఇదంతా ద్రాక్షారామం కోనేరు అండి. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళిపోవాలి. యాక్చువల్లీ మేము వెళ్ళేసరికి టెంపుల్ క్లోజ్గానే ఉంది. ఒక హాఫ్ అన్ అవర్ ముందు వచ్చాము. ఇంకా వాళ్ళు కూడా హాఫ్ అన్ అవర్ ముందే తీశారు, జనాలు ఉన్నారని, భక్తులు ఉన్నారని. ఇంకా ఈ కోనేరు వైపు దిగితే ఇక్కడ దీపారాధన అన్నీ చేస్తున్నారు భక్తులు కూడా. ఇక్కడ టెంపుల్ ఉంటుంది. చూశారు కదా కోనేరు ఎంత నీట్గా ఉందో. మొత్తం ఇక్కడ బయట దీపారాధన చేసి అభిషేకం అనేది చేస్తున్నారు బయట స్వామివారికి. ఇంకా ఇక్కడ కూడా దర్శనం చేసుకొని ఇంకా సామర్లకోట అయితే ఇంకా స్టార్ట్ అయిపోయామండి. ఇంకా సామర్లకోట టెంపుల్కి అయితే వచ్చేసాము. మీరు చూస్తున్నారు కదా సామర్లకోట ఆర్చ్ ఇది. లోపలికి కూడా చాలా కొంచెం లోపలికి వెళ్ళాలి. లోపలికి వెళ్ళిన తర్వాత కార్ పార్కింగ్ అయితే ఉంటుందండి. ఇదంతా కార్ పార్కింగ్.
ఇంకా ఫైనల్గా అయితే 5కి అయితే మనం కాకినాడ సామర్లకోట అయితే వచ్చేసాము. చూశారు కదండి పంచరామాలు ఎంతసేపులో కవర్ చేసాము. ఇక్కడ నుంచి మ్యాక్సిమం గంట దర్శనం చేసుకున్న విజయవాడ వచ్చేకి 10 లోపు వెళ్ళిపోతాము. మేము పంచారామాలు 5 కాకుండానే ఎక్స్ట్రాగా మావులమ్మ టెంపుల్ను మన వాడపల్లి వెంకటేశ్వర టెంపుల్ అయితే చేసుకున్నామండి. ఇంకా నేను దర్శనానికి అయితే వెళ్ళొచ్చేస్తాను.
ఇంక ఇక్కడ నేను కార్ పార్క్ చేసి దర్శనానికి అయితే వెళ్తున్నానండి. ఇక్కడ ఉచిత దర్శనానికి ఒక లైను, తర్వాత 50 రూపీస్ లైను, 20 రూపీస్ లైను, అలాగే 100 రూపీస్ లైన్ కూడా ఉందండి స్పెషల్ దర్శనం. ఇంకా అంతా అయిపోయింది. దర్శనం చేసుకొని ఇంకా విజయవాడ అయితే రిటర్న్ అయిపోయాము. వెళ్ళే దారిలో ఏలూరు దగ్గర రిలాక్స్ అనే ఫుడ్ కోర్ట్లో అయితే ఇంకా టిఫిన్ చేసేసి ఇంకా విజయవాడ వెళ్ళిపోదాం అనుకున్నాం. ఎందుకంటే ఇంటికి వెళ్ళి ఎవరు వండుకొని తినే పరిస్థితి ఉండదు కదా, జర్నీ చేసాం కాబట్టి ఇక్కడ టిఫిన్ చేసేసి ఇంకా టీ కాఫీ తాగేసి ఇంకా విజయవాడ అయితే స్టార్ట్ అయిపోయాము. చూశారు కదా, ఒక్క రోజులో మనం 7 గుళ్ళు అయితే చూసామండి. పంచరామాలు ప్లస్ మావులమ్మ టెంపుల్, తర్వాత వాడపల్లి వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తూనే ఉంటాను. ఇట్లు Mee Vijayawada abbayi.